Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు నాకు ఒక ఆర్డర్ అయితే వచ్చింది. ఏంటి ప్రతిసారి ఈ ఆర్డర్సే చెప్తున్నారు అని అనుకోకండి. నేను వారానికి వీక్లీ వన్ టైం అలా వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అయితే నాకు వీక్లీ 2 are 3 orders అనేవి ఖచ్చితంగా వస్తాయి. అందుకోసం ఆర్డర్స్ చెప్తాను. అలానే నేను చేస్తున్న వర్క్ ఎలా చేస్తున్నాను అనేది కూడా మీకు కూడా క్లారిటీగా చెప్తాను. అర్థం చేసుకొని మీరు కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ బిజినెస్ ఎవరైనా సరే ఇంట్లో ఉన్న వాళ్ళు, ఇంట్లో ఖాళీగా ఉంటారు కదా హౌస్ వైఫ్ వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏం వర్క్ చేయాలో అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకే కేవలం చెప్తున్నానండి. అంతేగాని ఏదైనా జాబ్స్ అవి మానేసి అయితే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ బయటికి వెళ్ళలేని లేడీస్ చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నానన్నమాట ఈ బిజినెస్ ఐడియాస్. మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడతాయి అని అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. అలానే నేను ఈరోజు చేసినవి అన్నీ కూడా ఏమేమి చేశాను అనేది మీకు కూడా చూపిస్తాను. అలానే ఎంతెంత క్వాంటిటీ వేశాను అనేది కూడా చెప్తాను, వినండి, మీకు కూడా అర్థమయ్యిద్ది, క్లారిటీగా చెప్తాను. అలానే ఇప్పుడు ఇలాచీ చూపిస్తున్నాను. అవి 5 రూపీస్ అండి. 5 రూపీస్ కూడా 8 mm సైజే తెచ్చుకుంటాను. పెద్ద ఇలాచీ వచ్చేసి 10 రూపీస్ వాటిలో వేస్తాను. అందులో చిన్న సైజు ఏమైనా వస్తే కనుక ఇలా 5 రూపీస్ చేస్తానన్నమాట. అయితే ఎటువంటివి ఇలా పట్టుకొని చూపించాను కదా, ప్రతిదీ కూడా లోపల గింజలు గట్టిగానే ఉంటాయి. చచ్చుకాయలు, వేస్ట్ కాయలు అలాంటివన్నీ కూడా వేరేసి మంచి కాయలే వేసుకోవాలండి. మన సరుకు ఎంత మంచిగా ఉంటే మనకి ఆర్డర్స్ అనేది అంత మంచిగా వస్తాయి. అది మటుకి అర్థం చేసుకోండి. ఇలాచీ 4 వేసుకుంటానండి 5 రూపాయల దాంట్లో. అలానే జీడిపప్పులు కూడా అంతేనండి, 5 రూపాయల దాంట్లో 4 వేసుకుంటాను. 3 మంచి ఫుల్ బద్ద వేసుకున్న, నాలుగోది కొంచెం చిన్నవి అలా వేసుకున్న చూసి చేసుకుంటూ ఉన్నారనుకోండి మీకు కూడా అర్థమవుతూ ఉంటాయి. తర్వాత లవంగాయలు అనుకోండి 20 వాటికి వేసుకుంటాను. లెక్కపెట్టి వేసుకునే ఐటమ్స్ ఇవి ఉంటాయండి. కిస్మిస్ కూడా అంతే, బాగా రేటు పెరిగినాయి కాబట్టి 8 వేసుకుంటున్నాను. ఒక్కొక్కరు 7 వేస్తున్నారు, నేనైతే 8 లెక్కపెట్టి వేసుకుంటాను. 5 రూపీస్యే చెప్తున్నాను మీకు, అన్నీ కూడా అర్థం చేసుకోండి. అలానే కొబ్బరి కూడా మీకు కనిపించింది కదా, సేమ్ కొబ్బరి చిప్పలు మనం కేజీ అర కేజీ అలా తెచ్చుకుంటాము. చిన్న చిన్న ముక్కలుగా అలా కోసేసి కట్ చేసుకొని ఇలా చేసేసుకుంటానండి.
తాలింపు దినుసులు, ఇలాచి, జీలకర్ర, అలానే మిరియాలు, లవంగాయలు, ఇంకోటి జీడిపప్పు, ఇవన్నీ కూడా నాకైతే ఆర్డర్ వచ్చాయండి. ఇంకా అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. తాలింపు దినుసులు వచ్చేసరికి ఒక ప్యాకెట్కి వచ్చేసి 20 గ్రామ్స్ వేసుకోవాలి. అప్పుడు ఒక అట్టకు వచ్చేసి మనం 200 గ్రామ్స్ వరకు వేసుకుంటామన్నమాట. ఆ ఆర్డర్ మొత్తం కూడా కంప్లీట్ చేసేసాను. అలానే ఇచ్చేసి కూడా వచ్చానండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే లోకల్ షాపుల వాళ్ళు బిర్యానీ మసాలా అడిగారు. అవన్నీ కూడా ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే వీడియో నైట్ తీసుకున్నానండి. అందుకని లైటింగ్ కొంచెం సరిపోవట్లేదు అనమాట. నైట్ నేను ఏదైనా వీడియో తీసుకుంటే అడ్జస్ట్ చేసుకోండి. అలానే ఇంకా ఐటమ్స్ ఏంటంటే మ్యాక్సిమం నా దగ్గర ఉన్నవన్నీ కూడా తీసుకొని ఆర్డర్ కంప్లీట్ చేసి ఇచ్చేసి వస్తాను. ఇంకా లేని ఐటమ్స్ అన్నీ కూడా మళ్ళీ చేసుకోవాలి కదా, అవన్నీ కూడా చేసేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే వీక్లీ వన్ టైం లోకల్ షాపులు అన్నిటికీ వెళ్ళి అన్ని షాపులకి వెళ్తాను అని మీకు చెప్తూనే ఉంటున్నాను కదా, అందుకోసము ఇవన్నీ కూడా మళ్ళీ ప్రిపేర్ చేసి ఉంచుకుంటానండి. ఏవి లేవో అవి చేసుకుంటూ ఉంటాను. ఆర్డర్ని బట్టి ఆర్డర్ ఏదైనా ఉందనుకోండి అవి కూడా చేసుకుంటూ ఉంటాను. లోకల్ షాపుల వాళ్ళు కూడా నాకు 10 రూపీస్ అవి ఆర్డర్ ఇస్తూ ఉంటారు. ఇంకా వర్క్ అయితే ఇలా ఉండిద్ది. అలాగే స్నాక్ ఐటమ్స్ కూడా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. సండే సండే ఇచ్చేటట్టుగా చేసుకుంటూ ఉంటాను. అలానే వాళ్ళు ఫోన్ చేస్తారు, లేరు అనుకోండి, ఏవైనా స్నాక్ ఐటమ్స్ కూడా లేవనుకోండి, అప్పుడు వాళ్ళు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. దాన్ని బట్టి నేను ప్రిపేర్డ్గా చేసేసి ఉంచుకుంటా ఉంటాను. అప్పుడు ఏ ఐటమ్స్ అయిపోయాయో అవన్నీ కూడా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను అనమాట. నేనే వెళ్ళి ఇస్తూ ఉంటాను. అప్పుడప్పుడు నాకు కుదరనప్పుడు స్నాక్ ఐటమ్స్ అవి మా హస్బెండ్ ద్వారా పంపిస్తూ ఉంటానన్నమాట. ఇలా అయితే వర్క్ ఉండిద్ది. ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేయాలో అర్థం కావట్లా అన్న వాళ్ళు చక్కగా ఇలాంటి బిజినెస్ అన్నీ కూడా చేసుకోవచ్చు. అన్ని ఐటమ్స్ అన్నీ కూడా కేజీ, అర కేజీ మీ వీలుని బట్టి తెచ్చుకోండి. ఆల్ ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకొని ఇలా కవర్సు, అట్టలు అన్నీ ప్రిపేర్ అన్నీ కొనుక్కొచ్చుకోవాలండి. అట్టలు, అలానే కవర్సు, పిన్స్, లబ్బర్లు అన్నీ తెచ్చేసుకున్నారంటే ఇంకా ఈ బిజినెస్ ఈజీగా ఎవరైనా సరే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను చేసే బిజినెస్ అయితే ఇలా ఉంటుంది. ఆర్డర్స్ కూడా నాకు ఖచ్చితంగా వీక్లీ 2 are 3 అలా వస్తున్నాయి అన్నమాట. 2 నుంచి 3 ఆర్డర్స్ ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఇంకా దాన్ని బట్టి నేను చేసుకొని ఇచ్చేసి వస్తూ ఉంటాను. ఇలా అయితే ఉండిద్దండి నా బిజినెస్. మీకు నచ్చిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching. ఇంకా ఇవన్నీ కూడా సర్దేసుకొని ఇప్పుడైతే లోకల్ షాపులకి వెళ్తున్నానండి. ఇంతేనండి. ఎలా ఉంది బిజినెస్? నా బిజినెస్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you.